వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులిద్దరూ వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్ష పదవికి, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి, పలువురు టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు నెల్లూరులోని వీపీఆర్ నివాసంలో ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. తెలుగుదేశం పార్టీలోకి రావాలని వారు అభ్యర్థించారు. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎలాగైనా దూరం చేయాలని నెల్లూరులోని పలువురు వైసీపీ కీలక నేతలు కుట్రలు, కుతంత్రాలు చేస్తున్నారని ఆరోపించారు. ఇంత జరుగుతున్నా అధిష్టానం వారిని పిలిచి మందలించకపోవడం బాధాకరమన్నారు. మీలాంటి సంస్కారవంతులు, వివాదరహితులు తెలుగుదేశం పార్టీలోకి రావాలని ఆయన ఆకాంక్షించారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన పార్టీలు ఘన విజయం సాధించబోతున్నాయని ధీమా వ్యక్తం చేశారు.
కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనసుతో అంగీకరించారు. అలాంటిది అభ్యర్థుల ఎంపిక ఇష్టం వచ్చినట్టు మారుస్తారు. ఎందుకు మార్చారా అంటే వెంటనే పత్రికల్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో వార్తలు వస్తాయి. ఈ జిల్లాలో ఉండే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు వార్తలు రాయిస్తారు. ఏమని? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వ్యతిరేకించారు వ్యతిరేకించారు కాబట్టి పంపించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వ్యతిరేకించినా కూడా అభ్యర్థులు టికెట్ ఇచ్చారు. ఏం చేయాలనుకుంటున్నారు మీరు వీపీఆర్ గారిని? ఒక పార్లమెంటుకి మీ మీద నమ్మకంతో ఒక అభ్యర్థి పోటీ చేస్తూ ఉంటే ఆ అభ్యర్థికి పార్టీ నైతికంగా ఏ అండా వీపీఆర్ గారు అడగలా. పార్టీ పరంగా వీపీఆర్ గారు అడిగింది నైతికంగా అండగా ఉండమని. అలా అండగా లేకుండా కుట్రలు కుతంత్రాలు ఈ జిల్లాలో ఉండే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేయాలా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని జగన్ గారికి దూరం చేయాలా అన్న కుట్రలు కుతంత్రాలు ఈ జిల్లాలో ఉండే కొంతమంది కీలక నేతలు చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వారిని పిలిచి మందలించకుండా వారిని పిలిచి మందలించకుండా తమాషా చూస్తూ వ్యవహరించిన పరిస్థితి ఎంతటి బాధాకరమో ఆలోచన సాగించింది. ఈ పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజీనామా చేయాల్సి వచ్చింది అన్న విషయం అందరికీ తెలుసు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజల పక్షాన ఓ శాసనసభ్యుడిగా నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అర్థిస్తూ ఉన్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరు మీ శ్రేయోభిలాషులతో మాట్లాడి మంచి నిర్ణయం తీసుకోవాలని, తెలుగుదేశం పార్టీలోకి మీరు రావాలని, ఎందుకంటే ప్రజలకి పది రకాల మేళ్లు చేయాలంటే రాజ్యాధికారం చేతిలో ఉండాలా? రాజ్యాధికారం చేతిలో ఉండాలంటే ఒక పార్టీ అండ ఉండాలా? మీలాంటి సంస్కారవంతులు, మీలాంటి వివాదరహితులు, మీలాంటి మంచి వ్యక్తులు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో రావాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా ఉంది. కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నా, మీరు మంచి మనసు చేసుకుని మీ శ్రేయోభిలాషులతో అందరితో కూడా మాట్లాడి మీరు తెలుగుదేశం పార్టీలో రావాలని, తెలుగుదేశం పార్టీ ద్వారా జిల్లా ప్రజలకి మీరు సేవలు అందించాలని చెప్పని మనస్ఫూర్తిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నా. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, ఈరోజు రాష్ట్రంలో ఒక జన ప్రభంజనం, తెలుగుదేశం పార్టీ జనసేనకు అనుకూలంగా ఒక జన ప్రభంజనం. యాభై ఏడు శాతం ఓట్లు, నూట అరవై ఎమ్మెల్యే స్థానాలతో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధించబోతుంది. కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీలాంటి పెద్ద మనుషులు, మీలాంటి సంస్కారవంతులు పది మందికి పది రకాలుగా మేళ్లు చేయాలా, అటు సొంత నిధులతో అటు ప్రభుత్వ పరంగా మేలు చేయాలా అన్న ఆలోచన కలిగిన వ్యక్తి పది కాలాల పాటు నెల్లూరు జిల్లాకి మీ సేవలు అత్యంత అవసరం. కాబట్టి మీరు మంచి మనసు చేసుకొని శ్రేయోభిలాషులతో మాట్లాడి, సన్నిహితులతో మాట్లాడి మీరు తెలుగుదేశం పార్టీకి రావాలని జిల్లా ప్రజల పక్షాన నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా ఆహ్వానిస్తూ ఉన్నా. నా ఆకాంక్షని మీకు తెలియజేస్తూ ఉన్నా. మంచి నిర్ణయం వీపీఆర్ గారు తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నా. వీపీఆర్ గారిని కలిసాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన దానికి శాలువాతో బొకేతో సత్కరించాం. ఈ లోపల మీడియా సోదరులు అందరూ వచ్చారు. ఇప్పుడు వెళ్ళి మీడియా పరంగా ఏ విధంగా ఆహ్వానించామో వారిని స్వయంగా కూడా ఆ విధంగా ఆహ్వానిస్తాం.
అందరికీ నమస్కారం. ఇప్పుడే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆయన్ని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానించడం కూడా జరిగింది. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటిగా మంచి దాతలని మన రాష్ట్రానికి, మన తెలుగుదేశం పార్టీకి ఆయన సేవలు కూడా ఎంతో అవసరం. అందుకని మేమందరం మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ మనస్ఫూర్తిగా ఆయన్ని పార్టీలోకి రావాలని కోరుకుంటున్నాం. అతి త్వరలో ఆ గుడ్ న్యూస్ కూడా వింటాము. దాని తర్వాత రెట్టింపు ఉత్సాహంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానివ్వండి, అందరూ కలిసి బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం. Thank you sir. Thank you sir.